Hi hello friends, good evening. Welcome back to Babu channel Granny's Kitchen. Chicken curry ఎప్పుడు మీ స్టైల్లో కాకుండా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీ మంచి గ్రేవీగా, చికెన్ పీస్ జ్యూసీగా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కానీ బగారన్నంలో కానీ అదిరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు చికెన్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా కేజీ చికెన్ని నిమ్మకాయ ఉప్పు వేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి, నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి eight to ten tablespoons oil add చేసుకోండి. చికెన్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ యాడ్ చేయడం వల్ల చికెన్ కర్రీ మంచి గ్రేవీ వస్తుంది. ఉల్లిపాయ మగ్గేలోపు ఈ కర్రీలోకి మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు కానీ పల్లీలను కానీ పుచ్చిపప్పును కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఐదు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు యాడ్ చేసుకోండి. యాలకులు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండు పండుపైన టమాటోలు యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత one and half tablespoon fresh గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఫ్రెష్ యాడ్ చేయడం వల్ల నాన్ వెజ్ కర్రీలో మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half tablespoon ఉప్పు, త్రీ టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కారం ఎప్పుడైనా సరే మీ టేస్ట్కి సరిపడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నీట్ గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ని ఇందులోకి యాడ్ చేసేయండి. చికెన్ యాడ్ చేసిన తర్వాత వెంటనే వాటర్ యాడ్ చేయకుండా మసాలాలో కొంచెం సేపు చికెన్ ని ఫ్రై చేసుకోండి. చికెన్ కి మసాలా బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్ లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుంటే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా కూడా లోపల వరకు వెళ్తుంది అనమాట. మూత తీసి చికెన్ ని బాగా మిక్స్ చేసుకుని మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి హై ఫ్లేమ్ లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా చికెన్ అనేది నైంటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. మూత తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, చికెన్ పీస్ కుక్ అయితే పర్వాలేదు, కుక్ అవ్వకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా కుక్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని ఇంకా ఫైనల్ గా ఇందులోకి మసాలా యాడ్ చేసేసుకుందాం. One tablespoon chicken masala, one teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon garam masala add చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీరుకుని యాడ్ చేసుకోండి. దింపే ముందు యాడ్ చేయడం వల్ల కరివేపాకు చికెన్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలు, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ లో మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ బగారా రైస్లో కానీ వైట్ రైస్లో కానీ అదిరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.